పుష్ప సంచలనమైతే పుష్ప టూ చారిత్రాత్మకం. ఇండియన్ సినిమా హిస్టరీలో కనీ విని ఎరుగని రికార్డులు క్రియేట్ చేసింది. ఎంతలా రికార్డులు క్రియేట్ చేస్తుందని బాలీవుడ్లోనే కాదు టాలీవుడ్లో కూడా ఎవరు ఊహించలేదు. ఇంకా చెప్పాలంటే పుష్ప టూ మేకర్స్ కూడా ఊహించి ఉండరు. అంతలా సంచలనం సృష్టించడంతో పుష్ప టూ ఎఫెక్ట్ చాలా మంది ఫిలిం మేకర్స్ పై పడింది. అయితే పుష్ప టూ బాటలోనే Devara two అంటూ వార్తలు వస్తున్నాయి. పుష్పరాజ్ బాటలో దేవరా ఏం చేస్తున్నాడు? Let's watch. N T R Koratala కాంబోలో రూపొందిన మూవీ దేవర. ఈ సినిమా కథపై కొరటాల చాలా కసరత్తు చేసి తెరకెక్కించారు. త్రిపుల్ ఆర్ తర్వాత ఎన్టీఆర్ నుంచి వచ్చిన మూవీ కావడంతో ఏ స్థాయి విజయం సాధిస్తుందో అని అభిమానులు ఆతృతగా ఎదురుచూశారు. అయితే దేవర మూవీకి ఫస్ట్ డే ఫస్ట్ షో నుంచి నెగిటివ్ టాక్ వచ్చింది. ఈ నెగిటివ్ టాక్తో అంతగా కలెక్షన్స్ రావేమో అనుకుంటే దాదాపు ఐదు వందల కోట్లకు పైగా కలెక్ట్ చేయడం ఓ విశేషం అయితే యాభై రెండు కేంద్రాల్లో యాభై రోజులు పూర్తి చేసుకోవడం మరో విశేషం. కథలో అంతగా పట్టు లేకపోయినా ఎన్టీఆర్ పర్ఫార్మెన్స్, అనిరుద్ మ్యూజిక్ సినిమాకు బాగా ప్లస్ అయ్యాయి. అయితే Devara two ఉంటుందా ఉండదా అనేది సస్పెన్స్ గా మారింది. కొరటాల బన్నీతో మూవీ ప్లాన్ చేస్తున్నాడని ప్రచారం జరగడంతో Devara two లేనట్టే అనే టాక్ వచ్చింది. అయితే పుష్ప టూ అంచనాలకు మించి కలెక్షన్స్ రాబట్టింది. పద్దెనిమిది వందల కోట్లకు పైగా కలెక్ట్ చేసింది. అలాగే హిందీలో ఎనిమిది వందల కోట్లు దాటడంతో పాన్ ఇండియా మాస్ హీరోల ఫోకస్ మరింతగా పెరిగింది. ఇక Devara two స్క్రిప్ట్ విషయంలో ఇంకొన్ని జాగ్రత్తలు తీసుకొని ప్లాన్ చేసుకుంటే వెయ్యి కోట్లు కలెక్ట్ చేయడం గ్యారంటీ అని మేకర్స్ ఆలోచనలో పడ్డారని టాక్. పుష్ప వన్కి అలాగే పుష్ప టూకి వచ్చిన కలెక్షన్స్ డిఫరెంట్ను అందరూ గమనిస్తున్నారు. క్లిక్ అయిన క్యారెక్టర్ను సరిగ్గా ప్లాన్ చేసి దింపితే ఓ రేంజ్లో కలెక్షన్స్ వస్తాయని పుష్పరాజ్ నిరూపించాడు. ఇప్పటికిప్పుడు కొరటాలకు డేట్స్ ఇచ్చే హీరో లేరు. బన్నీతో చేయాలన్నా టైం పడుతుంది. అందుచేత Devara two పైనే కొరటాల ఫోకస్ పెట్టారని టాక్. పుష్పరాజ్ బాటలో దేవరా ప్లాన్ ఎంతవరకు ఫలిస్తుందో చూడాలి.